తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా మందికి వస్తున్న ఒక డౌట్ అండి, అది మీ ముందుకు నేను వెళ్ళబుస్తున్నాను ఈరోజు. సంపాదన అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరమేనండి. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా, ఎంత చాకరీ చేసినా వాళ్ళు అనుకున్నట్టు సంపాదన వాళ్ళకి రాదు. కొంతమంది ఏం చేయకపోయినా ఈజీగా వచ్చి పడిపోతూ ఉంటుంది. ఇలా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుత్సాహ పడకుండా పాజిటివ్గా తీసుకుని అసలు ఎలాంటి మంత్ర జపం చేసుకోవాలి అంటే, సంపాదన కావాలంటే ఇమీడియట్గా ఎవరన్నా కూడా లక్ష్మీదేవి, కుబేర మంత్రాలు జపించాలని చెప్పేసి అనుకుంటారు. అసలు ఎవరి మంత్రాలు జపించాలి, ఎవరిని ప్రార్థించాలి సంపాదన కోసం?
భూనాయకం వా ధననాయకం వా భజన్ భువం వా ధనమేతి లోకే తద్విఘ్ననాథం న భజామి కిం తుం సహస్రశస్తం ప్రణమామి నిత్యం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సాధారణంగా సగటు మనిషి మాట్లాడేటువంటి చిన్న పొరపాటు వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఏమిటి అంటే, అదృష్టము నేను మిమ్మల్ని తిట్టకుండా ఉండడానికి మూల కారణం ఏంటంటే, మీరు ఒక మాట మాట్లాడాల, డబ్బు స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలనేటువంటి పదం మీరు మాట్లాడాల. ఆ మాట మాట్లాడినట్లయితే నాకు వెంటనే రుద్రుడు ఒంటి మీదకి వచ్చేసేవాడు.
బతికిపోయాను నేను.
ఎందువల్లంటే అమ్మా, డబ్బు స్థిరంగా ఉండాలి అని మనం కోరుకోకూడదు. ఇప్పుడు
ఎందుకండి?
డబ్బు ఎప్పుడు కూడా ప్రవహించాలని కోరుకోవాలి. ప్రవాహం అంటే నిరంతరం ఉంటుంది. స్థిరత్వము అంటే అక్కడ అది ఆగిపోవటం. దానివల్ల ఎవరికి ఉపయోగం? ఏ రకమైన ఉపయోగము లేదు. నాకు స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి అంటే కొన్ని కొన్నిట్లకే స్థిరం అవసరం. వివాహ జీవితం స్థిరంగా ఉండాలి, సంతానం స్థిరంగా ఉండాలి, సంపద స్థిరంగా ఉండాలి. కానీ సంపాదన వేరు, సంపద వేరమ్మా. సంపద అనంటే అది మనకు లిక్విడ్ డబ్బు అనేటువంటిది కాకుండా స్థలాల రూపంలో అవి సంపద, అది ఎప్పుడూ స్థిరంగానే ఉండాలి.
స్థిరాస్తుల్లాగా.
కానీ సంపాదన మాత్రం ఎప్పుడు ప్రవహిస్తూనే ఉండాలి. ఆ సం మనకు వచ్చే సంపాదన స్థిరంగా ఉండాలంటే మనం ఎదగలేం. చిన్న లాజిక్.
అంతేనండి. అవునవును.
ఇందులో చాలామంది మిస్టేక్స్ చేసేంటంటే, భగవంతుడి దగ్గరికి నమస్కారం చేస్తారు. భగవంతుడా నాకు కొంచెం అప్పు ఉంది తీర్చు అంటారు. కొంచెం ఏంటి అప్పు? పదివేలు అప్పు ఉంది, లేదంటే లక్ష రూపాయలు అప్పు ఉంది. తండ్రి నాకు అప్పు ఉంది, నా అప్పు తీర్చు, నాకు అప్పు ఉంది కొంచెం తీర్చు అనగానే ఆయనే ఉంటాడు, నీ లక్ష రూపాయలు అప్పు ఉంది ఇంకా పదివేలు తీర్చే ప్రయత్నం చేస్తాడు. మనం ఏమంటాం, అప్పు తీర్చమని నిన్ను అడిగాం, నాకు అప్పు ఎక్కడ తీర్చామంటాం. మనం ఎంత అడిగాం?
కొంచెం అన్నాం మనం.
ఆ చిన్న చిన్న పదాలే మనకు తెలియకుండా మన జీవితానికి అడ్డుకట్లు. కొంచెం తర్వాత అయిపోయింది, పని ఎంతవరకు వచ్చిందండి, పని పూర్తిగా వస్తుంది, పూర్తవుతుంది, అయిపోయింది అంటాం. అయిపోయి అది జరగదు. అది అయి పోయింది.
పోయింది. అక్కడే నెగెటివ్ ఉన్నట్టు మనకి. ఆ!
ఆ పదాలే మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మనం మాట్లాడే పదమే మన తీరాన్ని తీసుకెళ్తుందా, మధ్యలో జారి విడుస్తుందా అనేటువంటి విషయం. ఆ చిన్న చిన్న పదాలే చాలా విషయంలో నాకు ఇంతవరకు చాలండి అంటాం. చాలు ఏంటి, నువ్వు ఎప్పుడైతే చాలు అన్నావో ఇక నీకు రమ్మంటే రాదది. ఎందువల్లనంటే కొంతమంది దేవతలు తిరుగుతూ ఉంటారు మన చుట్టూ ఎప్పుడు, తథాస్తు దేవతలని వాళ్ళని అంటూ ఉంటారు. వారు ఎప్పుడూ కూడా మనం ఏం మాట్లాడుతూ ఉంటామా అనేటువంటి విషయం ఎదురు చూస్తుంటారు. వాళ్ళు తథాస్తు అనే సమయం మనం మాట్లాడే సమయం ఒకటైనప్పుడు ఆ చాలు అనే పదానికి తథాస్తు అంటారు. మనం ముందుకు వెళ్ళలేం. ఇటువంటి పదాలని మనం వదిలేయాలి ముందు. అది వదలగలమా? వదలలేం. ఇది ఒక విధానం. రెండు, ప్రతి మనిషి ధనం అనేటువంటిది సంపాదిస్తూ ఒక ప్రవాహ రూపంలో అది వెళ్తూ ఉండాలి, వస్తూ ఉండాలి, ప్రవాహంగా ఉంటూ ఉండాలి. ఎలాంటి అప్పులు లేకుండా సుఖవంతమైన జీవితం గడవాలి అని అంటే కుబేరుణ్ణి కాదు, లక్ష్మీ అమ్మవారిని కాదండి, గణపతి మంత్రాన్ని ఆరాధించాలి, గణపతిని ఆరాధించాలి. ఎందువలన? గణనాయకుడు, భూనాయకుడు, ధననాయకుడు, గణనాయకుడు, విఘ్ననాయకుడు. ఇవాళ మీరు చేసే ప్రతి పనులకు విఘ్నాలు ఆటంకాలు వస్తున్నాయి, దానికి అధిపతి ఎవరు? విఘ్నేశ్వరుడు. ఆయనే కదా. ఆయన అనుగ్రహమే ఉంటే ఈ విఘ్నాలు ఆటంకాలు ఉండవుగా. మన దగ్గర లేదు అనే పదం ఉండదుగా. ఇక ప్రవాహం అనేటువంటిది విశృంఖల విజృంభణంగా ఉంటుందిగా, వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదుగా. అది ఆయన యొక్క అనుమతి, అనుగ్రహం కావాలి మనకు. మనం మామూలుగా ఎప్పుడూ కూడా ఏదైనా కష్టం వస్తే లక్ష్మీ గణపతి జపం చేయించుకొని లక్ష్మీ గణపతి హోమం చేయించుకుంటూ ఉంటాం. ఈ ఉదయం ఏడింటికో ఎనిమిదింటికో తొమ్మిదింటికో మొదలుపెట్టి చేస్తూ ఉంటారు. లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది సూర్యోదయానికి పూర్తి అయిపోవాలమ్మా.
ఓహో! ఓకే.
సూర్యోదయానికి పూర్తి చేసుకునేటువంటిది లక్ష్మీ గణపతి హోమం. సరే, అది చేస్తారు చేయరు, ఈశ్వర కృప, మనం ఎవరిని నిందించద్దు. రెండు, మీ అందరికీ కూడా ఒక మాట చెప్తున్నాను, సమిష్టిగా అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా ఎంతమంది అయినా ఎలా అయినా సరే ఆటంకం అనేటువంటిది అనేక రకాలుగా అనేక విధానాల్లో విభజించి ఉంటుంది. మనం ఒక పని చేద్దామనుకుంటే మనవాడే ఇది వద్దురా అంటాడు, ఇది పనికిరాదు అంటారు, వాళ్ళు చేశాడు నష్టపోయాడు అంటాడు, వీడు చేశాడు నష్టపోయాడు అంటాడు. వాడు వీడికి అది నప్పకపోవచ్చు, నీకు అదృష్టం కలిసి ఉండవచ్చు. సో ఒకళ్ళు ఏం చెప్పారు అనేటువంటి దానికన్నా ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషత పరబుద్ధి వినాశక దృష్టిలో పెంచుకొని మీరు మనస్సుకి ఓకే, ఇది నేను చేస్తే నాకు బాగుంటుంది అనేటువంటి నిర్ణయం తీసుకోండి. లేదంటే మీ శ్రేయోభిలాషిగా గురుస్థానంలో ఉన్న మనిషిని మనిషి చెప్పినటువంటి విధానాన్ని ఆచరిస్తే చక్కటి ఫలితం వస్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక రకాల ఆటంకాల నుంచి పూర్తిగా బయటపడి ఆ జన్మాంతము సుఖంగా సంతోషంగా ఉండాలి. ఇక ఇబ్బంది, అప్పు, రుణము, బాధ అనేటువంటి మాటలు మనం వినకుండా సుఖక్షేమంగా కుటుంబంతో సహా ఉండాలి అనుకున్నట్లయితే ఇప్పుడు జాగ్రత్తగా చెప్పేది విని ఆచరించే ప్రయత్నం చేయగలరు. ఏంటంటే మరి మీరు శతచండీ యాగం మనం వింటూనే ఉంటాం. చండీ యాగాలు ఎక్కడ పడితే అక్కడ మనం చూస్తూ ఉంటాం. కలవు చండీ వినాయక అంటూ ఉంటారు. చండీ యాగం మనం చూస్తూ, అలాగే రుద్రయాగం చూస్తూనే ఉంటాం ఎక్కడ పడితే అక్కడ. లక్ష్మీ గణపతి యాగం చూస్తూ ఉంటాం. కానీ లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం మనం ఎక్కడ ఇంతవరకు
అవును, వినలేదు, చూడలేదు.
శతాబ్దాలుగా ఎక్కడ మనం వినలేదు. లక్షమోదక లక్ష్మీ గణపతి మహాయాగం. చండీ యాగానికి రుద్రయాగానికి అంత శారీరక శ్రమతో అవసరం లేదు. కానీ లక్షమోదక లక్ష్మీ గణపతి మహాయాగం చెయ్యాలి అని అంటే దానికి అన్ని రకాల యోగాలు అనుకూలించాలి, మనం నిర్ణయించకూడదు. లక్ష మోదకాలతో లక్ష్మీ గణపతి యాగం చేయాలంటే మనం నిర్ణయించకూడదు. ఇద్దరు జాతకాలు చూసి వీళ్ళకి పెళ్ళికి ముహూర్తం బాగుందని నిర్ణయిస్తాం. అలా దీనికి మనం నిర్ణయించడానికి మనకు అర్హత లేవు. కొన్ని యోగాలు ప్రకృతి సహజ సిద్ధంగా యోగించాలి, కలిసి రావాలి, అనుకూలత్వం. ఆ కలిసి వచ్చినప్పుడు ఆ ఒక లక్ష్మీ గణపతి మహాయాగం అనేటువంటి లక్ష మోదకాలతో చేయాలి. ఆ లక్షమోదక లక్ష్మీ గణపతి మహాయాగం చేయాలి అని అంటే ఇవాళ మనం చేయాలని సంకల్పం చేసుకుంటే పది రోజుల ముందు నుంచి మడి కట్టుకొని వ్యవహారం చేయాలమ్మా, లేదంటే అవ్వదు. శారీరక శ్రమ. మొన్న మేము మామూలుగా ప్రయత్నం చేసాం. ఒక రెండు వేల కొబ్బరికాయలు తీసుకొని కొబ్బరికాయల్ని పగలగొట్టి తురిమి బెల్లం తీసుకొని చెరిగి దాన్ని కొబ్బరిలో వచ్చేస్తే రెండు వేల కొబ్బరికాయలతో కొబ్బరిలో వచ్చేస్తే ఇంత వస్తుంది. ఆ కొబ్బరిలోదిని మళ్ళీ గోధుమ పిండిని చపాతీలాగా తయారు చేసి తింతవి అంతంత కొబ్బరి ఉండలు అందులో పెట్టి దాన్ని మళ్ళీ దగ్గర చేసి నూనెలో మళ్ళీ వాటిని వేస్తే మోదకం. ఒక రోజుకి ఒక పది మంది మడికట్టుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే పదివేల మోదకాలు అవుతాయమ్మా. అయితే గొప్ప.
అంటే లక్ష అంటే ఎన్ని రోజులు పడుతుంది అసలు చేయడానికి?
పది పన్నెండు రోజుల పాటు చేయడానికే పడుతుంది అది. దానికి శారీరక శ్రమ చాలా అవసరం. మొన్నటి వరకు నేను నార్మల్గా ఒక పదిహేను వందలు రెండు వేల కొబ్బరికాయలతోటి లక్ష మోదకాయలు అవుతాయి అనుకున్నా. పదిహేను వేలు పదిహేను వందలు రెండు వేల కొబ్బరికాయలతోటి పదివేలు మాత్రమే మోదకాలు అవుతున్నాయి.
ఏంటమ్మా? పదివేలు మాత్రమే అవుతున్నాయి. అంటే ఎండు కొబ్బరి వేస్ట్ చేయకూడదు, పచ్చి కొబ్బరితోటే చేయాలి. ఎంత శారీరక శ్రమ అంటే ఒక రోజుకి ఉదయం ఏడున్నర ఎనిమిది గంటలకి కూర్చుంటే సాయంత్రం వరకు చేస్తూనే ఉండాలి, మడిగట్టుకుని చేస్తేనే అదవుతుంది. అట్లా పది మంది కష్టపడాలి. ఆ కష్టపడితే ఆ మోదకాలు అవుతాయి.
పది మంది పది రోజులు అన్నట్టు. ఇంకా
అవి ఆ పది రోజులు ఆ మోదకాలని పూర్తయిన తర్వాత అప్పుడు వీటిని హోమం చేయాలమ్మా.
ఇలాంటి అంటే చాలా రేర్గా ఉన్న ఇలాంటి హోమంలో నిజంగా పార్టిసిపేట్ చేయడం కూడా ఒక అదృష్టమే కదా అండి.
అదృష్టమే కానీ నా యోగం అందరికీ లభ్యం కాదు. ఎందుకంటే అది అన్ని ట్రయాలు చేసేటువంటిది కదమ్మా. నాకు తెలిసి నా నలభై సంవత్సరాల జీవితంలో మొదటిసారి చూసా ఇప్పుడు ఆ యోగం కలిసి రావటం.
ఓహో, అంటే మనిషి జీవితంలో ఒకసారి వస్తుంది అనమాట, అలాంటి వచ్చి.
చెప్పలేం, అది కలిసి రావటం ఒక యోగం. ఆ సమయం కూడా అందరికీ ఉపయోగించేలా ఉండాలమ్మా. ఇప్పుడు అది రేపు మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ఆ యోగం వచ్చింది సరస్వతి పుష్కరాలలో. సరస్వతి పుష్కరాలలో ఆ యోగం వచ్చిందమ్మా. ఆ లక్షమోదక లక్ష్మీ గణపతి మహాయాగం అనేటువంటిది చేయడానికి సమగ్రమైనటువంటి యోగము మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు కలిసి వచ్చింది. అది కూడా ఎట్లా, బదరీనాథ్లో సరస్వతీ నది ఉంది. బదరీనాథ్ నుంచి మన అనేటువంటి గ్రామం కొండ లోపలికి దిగాలి కిందకి. మన అదృష్టం బాగుంటే దిక్కుండా కింద పడిపోతాం, అంటే జారి కింద పడి మళ్ళీ పైకి రాం, అంటే అలా ఉంటుంది. ఏమాత్రం అజాగ్రత్తగా నాకు తెలుసులే అన్నట్టుంటే మళ్ళీ పైకి రాం. స్టెప్ బై స్టెప్ మూడు నాలుగు స్టెప్పులు వేసుకుంటూ ఈ టామ్ అండ్ జెర్రీ అనేటువంటి దాంట్లో ఆ పిల్లి టంగ్ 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 అని మెట్లు మించి స్టెప్పులు వేసుకుంటూ ఆమెను కింద అలా పడిపోతాం మనం. మన నిజంగా అదృష్టం బాగుందంటే దిగ్గలుగుతాం. సరస్వతి నది అంత లోపలికి ఉంటుంది, అలకనందన దాటి వెళ్ళాలి అక్కడ. ఇప్పుడు అక్కడికి మిలిటరీ వాళ్ళు వెళ్ళనివట్ల. అదే సరస్వతి నది ఇప్పుడు ఎక్కడైతే మహాకుంభమేళ నడుస్తుందో ఆ కుంభమేళలో అంతర్వాహినిగా సరస్వతి సంగమం ఉంది అక్కడ ప్రయాగరాజ్. అక్కడ చేయాలమ్మా ఇది చేసుకుంటే. ఎందుకంటే చేయటానికి కూడా పన్నెండు రోజుల సమయం పడుతుంది. శతచండీ చెయ్యాలి, శతరుద్రము చెయ్యాలి, లక్షమోదక లక్ష్మీ గణపతి చెయ్యాలి. అలానే పదకొండు వందల ముప్పై స్ఫటిక శివలింగాలకి పదకొండు పన్నెండు రోజులు అభిషేకం చేయాలి. ఇది విధానం చేయాలంటే. ఇది కలిసి రావాలంటే మనం అనుకుంటే కలిసి వస్తుందండి? మన దగ్గర డబ్బు ఉంటే అవుతుందా? డబ్బున్నా విఘ్నాలు వచ్చేస్తాయి, ఆగిపోతాయి, జరగదు. ఎవరో వస్తారు, నేను ఎంతైనా ఖర్చు పెడతానండి అంటారు, అవదండి, చెడిపోతుంది వ్యవహారం అంతా, నిర్దాక్షిణ్యంగా మధ్యలో ఆగిపోతుంది, అది అవదండి. ఆ సంకల్పం అనేటువంటిది మీరు నేను కూర్చుని చేస్తే అవ్వదు, ఆయన సంకల్పించాలి. అది కూడా చూడండి, గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి, ఐదోది సరస్వతి నది. ఆ పుష్కరాలు గంగతో సంగమం జరుగుతుంది. ఒకటి అనేటువంటిది ప్రతి మనిషి కూడా లీడర్ స్థానంలో పది మందికి ఒకటిగా నిలబడి పది మంది అంటే ఒక లీడర్గా ఉండాలి, నా మాట అందరూ వినాలనేటువంటి స్థానాన్ని కోరుకుంటాడు. అది గంగేజ మొదటి స్థానం. ఐదు అనేటువంటిది ప్రతి స్త్రీ కోరుకునేటువంటిది సౌభాగ్యం. ఇవి కలిసి రావటం అనేటువంటిది సామాన్యమైన విషయం కాదు. గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి, ఇవి ఈ రకంగా కలిసి రావటము అనేటువంటిది ఈ నలభై సంవత్సరాలు నేను చూసిన మొదటిసారి అక్కడ. ఇక మళ్ళీ ఎప్పుడు కలిసి వస్తుందో తెలియదు, అప్పుడు మనం ఉంటామో ఉండమో కూడా తెలియదు. అంతటి విశేషమైన యోగం కలిసి వచ్చింది కాబట్టి లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం అనేటువంటిది అక్కడ మేము సంకల్పం చేసామమ్మా.
ఓకే, చాలా మంచి విషయం అండి ఇది.
ప్రతి ఒక్కరూ ఆ ఒక్క స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలి అని. ఇందులో మూల కారణం ఏంటంటే ఎవరు పాల్గొన్నా పాల్గొనకపోయినా మేము నిర్వర్తిస్తాము, ఎవరితో సంబంధం లేదు. ఆ ఖర్చు అంతా మేము ముగ్గురం కలిసి పెట్టేసుకొని పది మందినో ఎనిమిది మందినో బ్రాహ్మణి పిలుస్తున్నాము. రోజు రెండు వందల మందికి భోజనాలు అందరితోటి ప్రతిరోజు అక్కడ ఈ యొక్క విధానాన్ని పన్నెండు రోజుల పాటు పూర్తి చేయాలని చెప్పి సంకల్పం చేసుకొని మేము సిద్ధపడిపోయాం. అది ఎవరన్నా పాల్గొంటారా పాల్గొనరా ఎవరిష్టం వాళ్ళది. ఎందువల్లనంటే ఒక పూజ చేస్తున్నాము, అది దేశానికి కావచ్చు, గ్రామానికి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, వ్యక్తికి కావచ్చు, ఎవరికి వారికి విడివిడిగా అది ఉపయోగపడుతుంది. దానికి ఇలా ఖర్చు అవుతుంది అని అంటే అంత ఏడుపు ఇంకా దేని మీద ఉండదు. ఖర్చు పెట్టాల్సి వస్తే ఒక సినిమాకి వెళ్తే ఎంతైనా ఖర్చు పెట్టేస్తారు. ఆ రెక్లైనర్ కుర్చీలు ఉంటాయి, దాని మీద మూడు వందలు పెట్టి నాలుగు వందలు పెట్టి కూర్చొని చుట్టానికి కూడా సిద్ధపడతారు. ఇంత డబ్బాలో పాప్కార్న్ నాలుగు వందలు పెట్టి ఐదు వందలు పెట్టుకుంటాను కూడా అన్నింటికీ సిద్ధమే. కానీ మన గోత్రము పేరు అంటే ఒక ఇంత అమౌంట్ అనేటువంటిది ఒక కనీసంగా నూట పదకొండు మోదకాలకి నువ్వు కడితే అందులో నీ భార్య పేరు, నీ పేరు, నలుగురు పేర్లు వస్తున్నాయిగా. అది కట్టడానికి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు కట్టే దేవుడి మంచిది, శుభం వస్తే పాల్గొంటే ఆ ఒక్క అనుగ్రహం మరలా ఈ జన్మలో చూస్తామో లేదో తెలియదు కాబట్టి ఆ యోగం అనేటువంటి సంప్రాప్తించింది కాబట్టి తిలా పాపం తలా పిలికడు. అలానే ఆ పుణ్యం అనేటువంటిది అందరికీ సమభాగం. చేసిన పాపం ఎలా అయితే అందరికీ వస్తుందో ఆ పుణ్యం కూడా అలానే అందరికీ సమభాగంగా వస్తుంది. కాబట్టి పాల్గొనవచ్చు, పాల్గొనలేకపోవచ్చు, ఎవరిష్టం వారిది. ఎవరు పాల్గొన్నా పాల్గొనకపోయినా మేము మాత్రం చేసి తీర్థం అనేటువంటిది కన్ఫర్మ్ ఖచ్చితమైపోయిందమ్మా. అది లైవ్ ఇస్తామా, వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తామా సెకండరీ. కానీ ఇందాక ఒక మాట చెప్పే జనాలందరికీ కూడా, ప్రతి మనిషి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా సుఖవంతమైనటువంటి సౌఖ్య జీవితం కావాలి, ఎవరి ఏడుపు మన మీద వద్దు, మన జీవితం ఒకరికి ఆదర్శవంతంగా ఉండాలి తప్పితే ఛీ వీడు ఎందుకుంటారా అనేటువంటిది మనం ఒకరి చేత ఛీ అనిపించుకోకుండా సో జీవితం గడవాలి అని అనుకున్న వారు మాత్రం ఇందులో పాల్గొనడం అనేటువంటిది వారి వారి జీవితానికి కుటుంబానికి అత్యంత శ్రేయోదాయకం. శుద్ధ లక్ష్మీర్మోక్ష లక్ష్మీర్ జయ లక్ష్మీ సరస్వతి శ్రీరలక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. అరిషడ్వర్గాల్ని దూరం చేస్తుంది.
కావాల్సినటువంటి ప్రతిదీ ధారదత్తం చేస్తుంది. ఇందాక ఒక మాట చెప్పుకున్నాం, భూనాయకం వా ధననాయకం వా భజన్ భువం వా ధనమేతిలోకే. భూనాయకుడు ఆయనే, ధననాయకుడు ఆయనే, సర్వలోకాలు కూడా భజన చేస్తాయి. ధనమేతి లోకే, ధనం ఈ యొక్క ధనం ఈ లోకాన్ని మొత్తం శాసిస్తుంది. ఆ ధనాన్ని శాసించేది తద్విఘ్ననాథం. ఆయన ఈ ధనాన్ని శాసిస్తున్నాడు. ఆ ధనాన్ని శాసించేటి ఓ విఘ్నాధిపతి విఘ్నేశ్వర, వెయ్యి రకాలుగా నీకు నేను నమస్కారం చేస్తున్నా, నాకు ఎలాంటి విఘ్నము నువ్వు తీసుకురావద్దు తండ్రి అని దాని అర్థం.
నిజంగా మీరు చెప్పినది ఏదైతే ఉందో గురువుగారు, ఆ యోగము అది తెలిస్తే గనక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. వాళ్ళ వాళ్ళ అంటే జీవితాన్ని మార్చుకునే ఒక చక్కటి అవకాశం దొరుకుతుంది.
అవకాశం.
అందుకు మీ ద్వారా ఇప్పుడు మనకి సుమన్ టీవీ మాధ్యమం ద్వారా అందరికీ వెళ్ళింది కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా పాల్గొనే ప్రయత్నం అయితే చేస్తాం గురువుగారు.
ఈశ్వర కృప.
<laughs> చాలా సంతోషం గురువుగారు, ధన్యవాదాలు.